సర్వశక్తిమంతుడైన దేవుడు యేసు ప్రభుల వారు ఈ భూమి మీద నివాసం చేసేటప్పుడు మూడున్నర సంవత్సరం చాలా ప్రత్యేకమైనటువంటి దినాలు. ముప్పై సంవత్సరాలు తన తల్లి తండ్రికి విధేయులుగా జీవించాడు. ప్రభుల వారు నజరేతు వాస్తవ్యుడు. సామెత ఏముందంటే, నజరేతులో నుండి మంచి ఏదైనా రాగలదా అనే ఒక వదంతి సామెత ఉంది. ఆ నజరేతు అనేటటువంటి పట్టణము, ఆ ప్రజలు చాలా చెడు జీవితం కలిగిన వారు. అక్కడి నుండి మంచి ఏదన్నా రాగలదా అనేటటువంటి ఆ వదంతిని బట్టి యేసు ప్రభుల వారు నజరేతు నుండినే వచ్చాడు. వాళ్ళ తండ్రి అయిన యోసేపు గారు నజరేతు వాస్తవ్యుడు. వివాహమైన తరువాత ఆయన భార్య అయిన మరియ తల్లి, యేసు ప్రభుల వారు అందరూ అక్కడే ఉండేవారు. మీరు ఎప్పుడైనా యెరూషలేం వెళితే నజరేతులో యేసు ప్రభుల వారు, యోసేపు గారు, మరియమ్మ గారు ఆ రోజుల్లో ఉన్న ఇల్లు ఇప్పుడు కూడా ఉంది. అంటే మట్టి గోడలు ఉన్నాయి. అక్కడున్న వాళ్ళు చెప్తారు, ఇదే యేసు ప్రభుల వారు ఉన్న ఇల్లు అనని. ఇదే చెడు, ఈ పట్టణంలో నుండి ఏదైనా మంచి రాగలదా అనుకునేటటువంటి పరిస్థితుల్లో ఓ మంచి అందులో నుండి బయలుదేరాది. ఆయనే యేసు ప్రభుల వారు. అనేక మంది నిన్ను చూసి వీడు చెడ్డవాడు, ఈమె చెడ్డది అని అనొచ్చు. అయితే ప్రభు నిన్ను చూసినప్పుడు నీ పట్ల ఆయన ప్రణాళిక ఏమైందో తెలియదు. ఆ చెడులో నుండినే దేవుడు నిన్ను మంచిగా తీసుకురావటానికి ఇష్టపడుతున్న దేవుడు. ఒక్కసారి నువ్వు వెనక్కి తిరిగి చూస్తే నీ జీవితం, నా జీవితం, ఎందరో మనల్ని దూషించిన వారు ఉంటారు, ద్వేషించిన వారు ఉంటారు, మనము చెడుగా ప్రవర్తించింది ఉంటుంది, చెడుగా ఆలోచించింది ఉంటుంది, ఎన్నో ఉన్నాయి. వాటన్నింటిలో నుండి ప్రభుల వారు ఒక మంచి జీవితం జీవించడానికి మనల్ని ప్రభుల వారు పిలిచాడు. ప్రభు మనల్ని ఆ రీతిగా పిలిచిన పిలుపు లేక ప్రత్యేకించిన ప్రత్యేకతని కాపాడుకోవాలి. ఆ ప్రత్యేకతని కాపాడుకోవటానికి యేసు ప్రభుల వారు ముప్పై సంవత్సరాల తరువాత ఆయన యోర్దానులో బాప్తిస్మం ఇచ్చే యోహాను దగ్గర బాప్తిసాన్ని తీసుకున్నాడు. బాప్తిస్మం తీసుకొని పరిశుద్ధాత్మను కూడా పొందాడు. పరిశుద్ధాత్మ పొంది ఆయన ఆత్మచేత అరణ్యములకు కొనిపోబడి అక్కడ నలభై రాత్రింబగళ్ళు ఉపవాసమున్నాడు. ఆ ఉపవాస దినాలలో బైబిల్ చెప్తాది, దేవదూతలు అతనికి పరిచర్య చేయుచుండిరి అని.
ఉపవాసము అనేటటువంటి కార్యక్రమం మనము నిజంగా ఆత్మచేత ప్రేరేపించబడి ఉపవాసం చేయగలిగితే దేవదూతలు మనకు పరిచర్య చేయటానికి, అనగా పరలోకంతో చక్కటి సంబంధాన్ని కలిగి ఉండటానికి ప్రభు సహాయం చేశాడు. నలభై రోజులు దేవదూతలు ప్రభుకి పరిచర్య చేస్తూ వచ్చారు. నలభై రోజుల అనంతరం ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు శోధకుని జయించాడు. గమనించాలి, శోధకుడు మూడు విషయాల్ని ప్రభు ఎదుట ఉంచి శోధించాడు. ఒకటి భోజనం, రెండవది ధనం, మూడవది గర్వం. ఈ మూడింటిని పెట్టి శోధించాడు. ప్రభు ఆ మూడింటిని జయించాడు. భోజనాన్ని జయించాడు, ధనాన్ని జయించాడు, గర్వాన్ని, అతిశయాన్ని జయించాడు. ఇప్పుడు శోధకుడు ప్రభు వద్ద నుండి ప్రక్కకెళ్ళిపోయాడు. ప్రభు పిల్లలైన మనం సర్వశక్తిమంతుడైన దేవుని కొరకు జీవించటానికి ముందు ఈ పద్ధతులన్నీ మనం పాటించడం చాలా మంచిది. ఆ రీతిగా ప్రభుల వారు మూడున్నర సంవత్సరం సువార్తను ప్రకటించాడు. అవి ఆఖరి రోజులు. యేసు ప్రభుల వారు పిలాతు న్యాయస్థానంలో నిందితుడుగా రూపించబడి సిలువ వేయబడేటటువంటి రోజులు. దానికి వారం రోజుల ముందు యేసు ప్రభుల వారు బేతనియా, బేత్పగే అనే రెండు గ్రామాల దగ్గరలో ఉంటున్నాడు. ఆ రెండు గ్రామాలు కూడా ఒలివల కొండ సమీపంలో ఉన్నాయి. బేతనియా అనేటటువంటిది యేసు ప్రభులు వారు తరచూ వెళ్ళేటటువంటి మార్తా మరియల స్థలంలో ఉంటారు. బేతనియాలో కుష్ఠరోగం నుండి స్వస్థపరచబడిన సీమోను ఉండే స్థలం అది. బేతనియా పట్టణం యేసు ప్రభులు వారు ఆ సీమోను ఇంట ఉన్నప్పుడు లాజరు అక్కైన మరియమ్మ వెళ్ళి అత్తరు ఆయన మీద పోసి అతన్ని అభిషేకించారు. ఈ రీతిగా బేతనియా పట్టణంలో కొన్ని కార్యాలు జరిగాయి. బేతనియా అంటే బీదలు నివాసం చేసే స్థలము అని అర్థం. బేతనియా అంటే బాధ నొందిన వారు ఉన్నటువంటి స్థలము అని అర్థం. బేతనియా అంటే ఖర్జూరపు పండ్లు పండేటటువంటి ఓ చక్కటి స్థలం అని చెప్పబడతాది. కాబట్టి యేసు ప్రభుల వారు బేతనియా అనే ఆ గ్రామ సమీపంలో ఉన్నారు. చూడండి, బేతనియా అంటే బీదలు నివాసం చేసే స్థలం. బేతనియా అంటే బాధపడునటువంటి వారు ఉండు స్థలము అనే అర్థం. ఆ ప్రక్కనే బేత్పగే అనే గ్రామం కూడా ఉంది. బేత్పగే అంటే అంజూరపు పండ్లు ఉన్నటువంటి గృహము అనే అర్థం. బేతనియా ఖర్జూరపు పండ్లుండే స్థలం.
ఆ బేత్పగే అంజూరపు పండ్లుండే స్థలం. నేను మళ్ళా చెప్తాను, ఈ రెండు గ్రామాల మధ్యలో ఎక్కడున్నాయంటే ఒలీవల కొండకు దగ్గరగా ఉన్నాయి. యేసుప్రభుల వారు అప్పుడప్పుడు ఒలీవల కొండకు వెళ్ళేవాడు. వెళ్ళి అక్కడ ప్రార్థన చేసుకునేవాడు. యెరూషలేము పట్టణము నుండి ఆయన బయలుదేరి ఆ ఒలీవల కొండకు వెళ్ళి ప్రార్థన చేసుకునేవాడు. ఆ ప్రక్కనే రెండు గ్రామాలు ఉన్నాయి. దయచేసి గమనించాలి. ఆ గ్రామాలను చూసి యేసుప్రభుల వారు అంటున్నారు, ఆ ఇద్దరు శిష్యుల్ని పిలిచి, మీరు ఆ పట్టణంలోకి వెళ్ళండి, అక్కడ కట్టబడిన ఒక గాడిద పిల్ల ఉంటుంది, మీరు వెళ్ళి దాన్ని విప్పినట్లయితే కొందరు అభ్యంతరం చెప్తారు, ఎందుకు ఈ గాడిద పిల్లని విప్పుతారు అని అడిగితే మీరు చెప్పండి, ఇది ప్రభువుకి కావాలి అనని. అప్పుడు వారు దాన్ని విప్పి మీతో కూడా గాడిద పిల్లను పంపటానికి వాళ్ళు అభ్యంతరం చెప్పరని ప్రభు సెలవిచ్చాడు. దయచేసి గమనించాలి. ఆ పట్టణానికి వెళ్ళి కట్టబడిన గాడిద పిల్లను విప్పి నా దగ్గరికి తీసుకురమ్మని ప్రభు చెప్పాడు. ఏ పట్టణానికి వెళ్ళాలి అంటే బీదలు నివాసము చేస్తున్న ఆ పట్టణానికి. ఏ పట్టణానికి అంటే బాధ నొందిన ప్రజలున్న ఆ పట్టణానికి. ఏ పట్టణానికి అంటే అంజురపు పండ్లున్న ఆ పట్టణంలో అని చెప్పాడు. దయచేసి చాలా మంది ఆలోచించాల్సింది, పేదతనంతో బాధపడుతున్న వారు ఉన్నారు. చాలామంది రకరకాలైన బాధలు కలిగిన వారు ఉన్నారు. చాలామంది జీవితంలో అంజురపు పండులాగా కనిపిస్తున్నారు, కానీ దాని గుణాలు లేని జీవితాన్ని కలిగి ఉన్నారు. అంజురపు పండుకున్న శ్రేష్టమైన గుణం ఏమిటంటే రక్తాన్ని శుద్ధీకరించే ఓ శ్రేష్టమైన గుణము అంజూరపు పండుకుంది. ఆ గ్రామమేమో బేత్పగే, అంజూరపు పండ్లు దొరికే స్థలమే, కానీ అటువంటి వారు లేరు. నేను మాట్లాడినప్పుడు ఎదుటి వ్యక్తి యొక్క రక్తము శుద్ధీకరించబడాలి. నేను మాట్లాడితే ఒకరు సంతోషిస్తారు, నేను మాట్లాడితే ఒకరు కోపగించుకుంటారు, నేను మాట్లాడితే ఒకరికి అనుమానం వస్తుంది, నేను మాట్లాడితే ఒకరికి ఏవేవో బాధ కలగచ్చు అంటారు. వాడు మాట్లాడితే కోపం వచ్చేసాది, వాడు మాట్లాడితే సంతోషం కలిగాది, వాడు మాట్లాడితే నాకు బాధ కలిగేది. చెప్తాది భార్య, నువ్వు మాట్లాడే మాటలు నాకు బాధ కలిగిస్తూ ఉన్నాయి అంటుంది. మాట ఒక వ్యక్తి జీవితంలో ఎన్నో మార్పులు కలిగిస్తూ వస్తుంది.
అయితే ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలు మాట్లాడితే ఎదుటి వ్యక్తి యొక్క రక్తము శుద్ధీకరించబడాలి. వాని ప్రాణములో ఉన్నటువంటి పనికిరానివన్నీ కూడా శుద్ధీకరించబడాలి. ఆ రీతిగా మనం మాట్లాడాలి. మన మాట ఎప్పుడు ఉప్పు వేసినట్టుగా రుచికరంగా ఉండాలి. మన మాటలు ఎప్పుడు సమయోచితమైన మాటలు ఉండాలి. బైబిల్లో సామెతల్లో సొలొమోను చెప్తాడు, సమయోచితమైన మాట వెండి పల్లెరములో పెట్టబడిన బంగారు గుండ్ల వంటివి అని అన్నాడు. నీవు మాట్లాడే మాట బంగారు గుండులాగా ఉండాలి. అంటే బంగారాన్ని ఇష్టపడని వారెవరు? బంగారం అంటే అందరికీ ఇష్టమే. అదేవిధంగా ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డ మాట్లాడే మాట బంగారంలాగా ఎదురు చూడాలి. ఈ మాటలు నేను వినాలి, ఈ మాటలు నా జీవితాన్ని ఆదరిస్తాయి, ఈ మాటలు నన్ను ధైర్యపరుస్తాయి, ఈ మాటలు వింటే నా బాధంతా మర్చిపోతాను, ఈ మాటలు వింటే నాకు సంతోషం కలుగుతుంది, నాకు నెమ్మది కలుగుతుంది అనేటట్టుగా ప్రతి క్రైస్తవుడు మాట్లాడాలి. మనం మాట్లాడేటప్పుడు ఇతరుల మీద ద్వేషం పుట్టేటట్టు, పగ పుట్టేటట్టు, కోపం పుట్టేటట్టు, అసూయ పుట్టేటట్టు మాట్లాడకూడదు. ఆ రీతిగా మాట్లాడితే మనము బేత్పగేకి సంబంధించిన వారం కాదు. ఆ రీతిగా నువ్వు మాట్లాడుతుంటే ఈరోజు ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, బాధపడుతున్నటువంటి వారు ఉన్నటువంటి స్థలం అది, పేదలు ఉన్నటువంటి స్థలం బేతనియా. అంజూరపు పండు ఆ గుణాలు లేకుండా జీవిస్తున్నటువంటి ప్రజలు. ప్రభు చెప్పాడు, ఆ పట్టణంలోనికి వెళ్ళి కట్టబడిన గాడిద ఒకటి ఉంది, విప్పి తీసుకురండి అని అన్నాడు. ఈ రోజున మనము బేతనియా, బేత్పే బేత్పగే ఈ అనుభవాలు కలిగినటువంటి బిడ్డలం. మనం అక్కడ కట్టబడ్డాం. చాలా రోజుల నుండి పేదరికానికి కట్టబడ్డాం, చాలా రోజుల నుండి బాధలకు కట్టబడ్డాం, చాలా రోజుల నుండి మంచి మాటలు మాట్లాడే జీవితం లేక ఓ పనికిరాని మాటలు మాట్లాడే పరిస్థితుల్లో కట్టబడ్డా. అమ్మతో మాట్లాడేటప్పుడు ఒక బిడ్డగా మనం మాట్లాడడం లేదు. నువ్వు మాట్లాడే మాటలు విని అమ్మ ఏడుస్తూ ఉంది. తండ్రితో మాట్లాడేటప్పుడు ఒక బిడ్డగా మాట్లాడడం లేదు, తండ్రి ఏడుస్తూ ఉన్నాడు. భర్తతో మాట్లాడేటప్పుడు భార్యగా మాట్లాడాల్సిన రీతిగా మాట్లాడలేదు. భర్త అంటున్నాడు, నొచ్చుకుంటున్నాడు, ఎప్పుడు ఈ మనిషి మారేదని.
భార్యతో మాట్లాడేటప్పుడు భర్తగా మాట్లాడినట్టు మాట్లాడడం లేదు. భార్య నొచ్చుకుంటుంది, ఈ మనిషికి నేను ఇంత పరిచర్య చేస్తే నంతు నన్ను ఇంత హీనంగా మాట్లాడుతున్నాడని నొచ్చుకుంటూ ఉంది. అనగా బేత్పగేలో ఉన్నాం. మన మాటలలో శుభ్రత లేదు, మన మాటల్లో నిజాయితీ లేదు, మన మాటల్లో యథార్థత లేదు, మన మాటల్లో పవిత్రత లేదు. బేత్పగేలో ఉన్నాం. రెండవది పేదరికంలో ఉన్నాం. మూడవది బాధ నొందుతూ ఉన్నాం. వీటికి మనం కట్టబడ్డాం. యేసయ్య చూసి, వెళ్ళండి, ఆ గాడిద పిల్ల కట్టబడి ఉంది, దాన్ని విప్పి తీసుకురండి అని చెప్పాడు.